సముద్ర గర్భంలో అనేక రకాల జీవులే కాదు, నిధి నిక్షేపాలు ఉంటాయి. తాజాగా కొందరు డైవర్లకు భారీ బంగారు, వెండి, వజ్రాల నిధి దొరికింది. ఫ్లోరిడాకు సమీపంలో అట్లాంటిక్ సముద్రంలో ఈ నిధిని కనుగొన్నారు. వందల ఏళ్ల క్రితం స్పెయిన్కు చెందిన కొన్ని ఓడలు ఈ ప్రాంతపు సముద్రంలో మునిగిపోయాయని, ఈ దొరికిన నిధి అప్పటిదేనని పరిశోధకులు భావిస్తున్నారు. కొన్ని వందల ఏళ్ల క్రితం వెండి, బంగారం, వజ్రాలతో నిండిన స్పెయిన్కు చెందిన ఓడలు సముద్రంలో మునిగిపోయిన చోట తాజాగా పది లక్షల డాలర్ల విలువైన నిధిని కనుగొన్నారు కొందరు డైవర్లు. ఫ్లోరిడాకు సమీపంలోని అట్లాంటిక్ తీరంలో ఓ కంపెనీకి తరపున వెళ్లిన డైవర్స్ కి ఈ నిధి దొరికింది. ఇందులో వెయ్యి బంగారు, వెండి నాణేలు ఉన్నాయి. ఇవి అప్పటి స్పానిష్ పాలనలో ఉన్న బొలీవియా, మెక్సికో, పెరు దేశాలకు చెందిన ముద్రలతో ఉన్నాయి. ఇప్పటికీ అవి స్పష్టంగా కనిపిస్తుండటం విశేషం. అప్పట్లో స్పెయిన్ నుంచి బయలుదేరిన నౌకలు కొన్ని న్యూ వరల్డ్ నుంచి తిరుగు ప్రయాణమయ్యాయి. పదిహేడు వందల పదిహేను జూలై ముప్పై ఒకటిన వచ్చిన తుఫానులో ఆ ఓడలు ధ్వంసమై అందులోని నిధి మొత్తం సముద్రంలో పడిపోయింది. అప్పట్లో నీళ్లపాలైన ఆ నిధి ప్రస్తుత అంచనా విలువ దాదాపు మూడు వేల ఐదు వందల యాభై కోట్లు. ఫ్లోరిడాలోని టర్కోయిజ్ జలాల అడుగు భాగాన ఉన్న ఆ ప్రదేశాన్ని ట్రెజర్ కోస్ట్ అని పిలుస్తారు. ఇటీవల షిప్ రెక్ కంపెనీకి చెందిన డైవర్ల బృందం జరిపిన అన్వేషణలో ఈ నిధికి సంబంధించిన కొన్ని నాణేలు దొరికాయి. ఈ బృందంలో లెవిన్ షేవర్స్ అనే డైవర్ ఈ నాణేలను కనుగొన్నారు.